Welcome to MeeTV news. నేను ప్రసాద్. జాగృతి అధ్యక్షురాలు కవిత జనం బాట కార్యక్రమంలో ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం, కల్వకుర్తి నియోజకవర్గ ప్రాంతాలను పర్యటించారు. అందులో భాగంగానే ఏదైతే మనకు చారగొండ మండలం గోకారం ఎర్రవెల్లి రిజర్వాయర్కు సంబంధించిన ముంపు గ్రామాలకు సంబంధించిన ఏదైతే వాళ్ళు ఇరవై ఏడు రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్న కార్యక్రమం కూడా అందరికీ తెలిసిన విషయమే. సో వాళ్ళు ఈ మధ్యనే స్థానిక ఎన్నికల కూడా బహిష్కరించి వాళ్ళు ఈ రోజు ఎక్కడ వాళ్ళ నిరసన కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలియజేసే ఒక కార్యక్రమం చేశారు. ఇందులో భాగంగానే ఈ రోజు నిన్న జరిగినటువంటి జనం బాట జాగృతి అధ్యక్షురాలు జనం బాటలో కార్యక్రమంలో అక్కడ ముంపు గ్రామాలను సందర్శించారు. వాళ్ళు ఇరవై ఏడు రోజులుగా రిలే నిరాహార దీక్ష, అటు స్థానిక ఎన్నికలను కూడా బహిష్కరించిన సందర్భంలో వాళ్ళని కొన్ని వాళ్ళ విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసింది ఎమ్మెల్సీ కవిత. అట్లాగే ఏదైతే రిజర్వాయర్ కార్యక్రమంలో భూసేకరణ జరిగిన విషయము, అట్లాగే వాళ్ళకు రావాల్సిన రిజర్వాయర్ అవసరం లేని వాళ్ళకు కూడా రిజర్వాయర్ కావాలని నిజంగా వాళ్ళకు ఏదైతే తీసుకున్న కార్యక్రమం ప్రభుత్వాన్ని వాళ్ళు ఎండగడుతూ చాలా రోజులుగా నిరసన కార్యక్రమాలు చేశారు. అప్పట్లో రెండు వేల పదహారులో ఇచ్చిన జీవో ప్రకారంగా మాకు ఈ రిజర్వాయర్ కోసం మేము అప్పట్లో వద్దనుకున్నాం. ఏదైతే ఇక్కడ ఒక చెరువుని అభివృద్ధి కార్యక్రమం చేస్తే ఇక్కడ దాదాపుగా తొమ్మిది నుంచి చాలా ఎకరాలకు కూడా నీరు అందే అవసరం ఉంటుంది. రిజర్వాయర్ అవసరం లేని ప్లేస్లలో ఇక్కడ ముంపు గ్రామాలకు రెండు గ్రామాలు కూడా ఇక్కడ మునిగిపోతున్న కార్యక్రమం చూస్తున్నాం. అందులో భాగంగా నిన్న జాగృతి అధ్యక్షురాలు కవిత అక్కడ ఆ ఏదైతే వాళ్ళ దీక్షాస్థలాన్ని సందర్శించి అక్కడ స్థానికులతో వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేశారు. మాట్లాడి అక్కడ ఉన్న విషయాలని అడిగి తెలుసుకొని వాళ్ళకు ఏదైనా ఒక బలంగా ఒక హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఏదైతే జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని నేను ఎమ్మెల్సీలో మాట్లాడి ఈ యొక్క ప్రాజెక్టు విషయాన్ని నేను ఆపే కార్యక్రమం చేస్తాను, మీకు అండగా నేను ఉంటాను, అవసరమైతే మరొక ఉద్యమంలాగా నేను మీకు ముందుండి న్యాయం చేస్తానని అక్కడ గ్రామ ప్రజలకు హామీ ఇవ్వడంతో గ్రామ ప్రజలు కూడా ఒక కొంచెం సంతోషం వ్యక్తం చేశారు. గతంలో పాలకులు ఏదైతే ఈ రోజు వీళ్లకు ఏదైతే సంఘీభావం తెలుపుతున్న నాయకులే గతంలో కూడా అదే నాయకులు ఈ రిజర్వాయర్కు సంతకాల సేకరణతో వాళ్ళు ఇక్కడ ఈ రిజర్వాయర్ రావాలని కూడా దాదాపుగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పదిహేను మందిలో సంతకాలు పెట్టి వీళ్ళు స్వాగతించారు. అదే ఆ రాజకీయ నాయకులు ఇప్పుడు వీళ్లకు గోకారం రిజర్వాయర్ ని అడ్డుకుంటున్నాం, అడ్డుకుంటున్న క్రమంలో వీళ్ళకు మేము సంఘీభావం తెలుపుతున్నాం. ఎట్లా చూడాలి ఈ ప్రభుత్వాలని? అభివృద్ధి కోసం కొన్ని కార్యక్రమాలు చేయాలి, అభివృద్ధి కోసం కొన్ని ప్రాజెక్టులు రావాలి, అభివృద్ధి కోసం ఏదైనా చేయాలి. కానీ ఇంత అన్యాయంగా అభివృద్ధి చేస్తారంటే మేము ఊరుకునే ప్రసక్తి లేదు అంటున్నారు. ఏదైతే మల్లన్న సాగరం బాధితులకు వీళ్ళు పన్నెండు లక్షలు ఎకరానికి ఆర్థిక సాయం అందించారో, ఇక్కడ వీళ్ళకు దాదాపు మొన్న రెండు నుంచి మూడు నెలల కిందల అకౌంట్లలో వీళ్ళకు కేవలం ఐదు లక్షల రూపాయలే పడ్డాయంట. అది కూడా వాళ్ళు తెలియకుండానే మా అకౌంట్లలో అమౌంట్ జమ కట్టారు. ఇక వీళ్ళు మమ్మల్ని స్వాగతిస్తున్నారు అని ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఐదు లక్షలు కూడా తిరిగి ఇచ్చే ప్రయత్నంలో మేము ఏదైతే ఈ రిజర్వాయర్ని ఆపే ప్రయత్నంలో మేము ఈ రోజు దాదాపుగా ఇరవై ఏడు రోజులుగా నిరాహార దీక్షలతోని అట్లు ఏకంగా గ్రామ పంచాయతీ ఎన్నికలను బహిష్కరించడం కూడా జరిగింది. అయినా కూడా ఇటు ఎలక్షన్ కమిషన్ కానీ, ఇటు అధికారులు కానీ, ఇటు నాయకులు కానీ ఎవ్వరు కూడా ఈ గ్రామాన్ని సందర్శించి మా విషయాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయలేకపోయారు. సో చాలా రకాలుగా చాలా కార్యక్రమాలతో, నిరసన కార్యక్రమాలతో కూడా మేము ఎమ్మెల్యేల దృష్టికి, మంత్రుల దృష్టికి, ఎంపీల దృష్టికి, స్థానిక నాయకుల దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాము. మొత్తానికి ఇక్కడ వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ మా దీక్షను కానీ మా సమస్యను కానీ పట్టించుకునే వాళ్ళు లేరు. మొత్తానికి పల్లెబాట కార్యక్రమంలో ఏదైతే జాగృతి అధ్యక్షులు కవిత తీసుకున్న ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎర్రవెల్లి గ్రామాన్ని సందర్శించి ముంపు గ్రామ ప్రజలకు నేను అండగా ఉంటానని హామీ ఇవ్వడంతో వాళ్ళు సంతోషం వ్యక్తం చేశారు. చూడాలి గోకారం ఎర్రవెల్లి రిజర్వాయర్ ఎక్కడి వరకు వెళ్తుందో, ప్రజలు ఇక్కడ కవిత ఏమేమి మాట్లాడారో మనం చూసే ప్రయత్నం చేద్దాం.
జాగృతి నాయకులకు, గోకారం నుండి నాతో పాటు విచ్చేసినటువంటి ఎంపీటీసీ గారికి, సర్పంచ్లకు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, ప్రతి ఒక్కరికి, పత్రికా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఖచ్చితంగా కృష్ణా నది జలాలను, గోదావరి నది జలాలను మన బీళ్లకు మళ్లించాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు, అనేక ప్రాజెక్టులు తీసుకోవడం జరిగింది. అందులో కొన్ని పనులు జరిగినాయి, కొన్ని జరగలేదు. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఏదైతే కృష్ణా నది ఉందో దాంతో దాదాపు ఇరవై ఐదు లక్షల ఎకరాల వరకు కూడా నీళ్ళు ఇచ్చుకోవచ్చు. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేపట్టినటువంటి అనేక చిన్న చిన్న ప్రాజెక్టులు, పెండింగ్ ప్రాజెక్టులను ఏవైతే మనం చెప్తా ఉన్నామో వాటిని బాగు చేసుకుంటే కూడా చాలా పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చాయి. కానీ అవి కూడా సగం సగమే అయినాయి. కృష్ణా మీద చేపట్టినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కూడా ఇంకా సంపూర్ణంగా ఎక్కడ కూడా ఒక ఎకరానికి కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఇటువంటి సందర్భంలో మరి పాలమూరు జిల్లా ప్రజలందరూ కూడా ఇంకా నిజాలు మాట్లాడుకోవాలంటే వలసలు తగ్గలేదు, ఇంకా ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. అవన్నీ పోవాలంటే మాత్రం కృష్ణా నీళ్లు ఖచ్చితంగా వాడుకోవాల్సింది. కూడా ఫ్లోరోసిస్ ఉంది, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నో ఏళ్ల నుంచి నీళ్లు లేనటువంటి మాట వాస్తవమే. అయినప్పటికీ ఇప్పుడు ఈ మొత్తం డిండి ప్రాజెక్టులో ప్రత్యేకించి మనం ఎర్రవల్లి గురించి, గోకారం గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ లింక్ ఏదైతే ఉందో ఈ చెరువు మనకు ముంపులో పోయేటటువంటిది మన గోకారం వాళ్ళది తొమ్మిది వందల ఎకరాలు, మన ఎర్రవల్లి వాళ్ళది ఆరు వందల ఎకరాలు. ఈ రెండు కలిపితే ఒక పదిహేను వందల ఎకరాల భూమిని ముంచుతూ మరి బండు పెద్దగా చేస్తాం, ఎర్రవల్లి చెరువుని పెద్దగా చేస్తాం, గోకారం చెరువుని అని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టింది. అయితే మీరు ఏదైతే ఆలేరు నియోజకవర్గం చెప్పారో, నిన్న మొన్న నేను ఆలేరులో ఉన్నాను. ఆలేరులో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. బస్వాపూర్ అనే రిజర్వాయర్ కడుతుంది.
ఆ బస్వాపూర్ రిజర్వాయర్లో ఐదు వేల ఎకరాల భూమి పోతే లక్ష ఎనభై వేల మందికి ఎకరాలకు నీళ్ళు వచ్చింది. అంటే ఆ భూమి ఇచ్చిన రైతులు కూడా మేము ఐదు వేల ఎకరాలు ఇస్తే అంటే కేవలం రెండు వేల ఎకరాలు, అంటే పదిహేను వందల ఎకరాలు ఇస్తే కనీసం దానికి పదింతలో ఇరవై ఇంతలో ఏమన్నా మంచిగా అవుతుంది. మనం ఒక్కరం నష్టపోతే ఇంకొక ఇరవై వేల మంది బాగుపడుతున్నారంటే ఎవరమైనా ఒప్పుకుంటాం. కానీ ఇక్కడ పరిస్థితి అట్లా లేదు. ఇక్కడ భూమి పోయినా, ఈ తండా పోయినా, ఎర్రవల్లి తండా పోయినా కూడా వచ్చేటటువంటి లాభం కేవలం పాక్షికంగా ఉంది, నామమాత్రంగానే ఉన్నది. ఇక్కడ ఇందాక తమ్ముడు మాట్లాడుతూ చెప్పిండు, ఏదైతే గోకారం చెరువు ఉందో ఆ చెరువు ఆల్రెడీ ఎనిమిది వందల ఎకరాల చెరువు, దాన్నే కొద్దిగా పెద్దగా చేసుకొని బండు స్ట్రెంగ్తన్ చేసుకుంటే ఇప్పుడు ఏదైతే ఇస్తామంటున్నారో వాటన్నిటికీ కూడా ఆ పొలాలన్నిటికీ నీళ్ళు ఇచ్చే ఆస్కారం ఉంది. అది ఉందని పదే పదే ఎనిమిదేళ్ల నుంచి మొత్తుకుంటున్నా, అప్పుడు బీఆర్ఎస్ అయినా ఇప్పుడు కాంగ్రెస్ అయినా కూడా చెవిటోడి మీద శంఖం ఉంది అంటే మన పరిస్థితి అవుతుంది తప్పితే ఎప్పుడు కూడా విన్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మీరు తీసుకున్నటువంటి నిర్ణయం అత్యంత ప్రజాస్వామ్యబద్ధంగా, నాకు నిన్న తమ్ముడు గణేష్ చెప్తుండే, అక్క వాళ్ళు పాపం ఎలక్షన్లు బాయ్కాట్ చేశారు. నేను ఆశ్చర్యపోయాను, నిజంగానే ఎవరు ఓట్లే లేదా, అసలు ఎలక్షనే పెట్టలేదా అంటే ఎలక్షన్ బాయ్కాట్ చేశారు. కానీ ఎంత దారుణం అంటే ఎలక్షన్ బాయ్కాట్ చేస్తే కనీసం ఎమ్మెల్యే గారో ప్రభుత్వమో ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్లో ఎవరు కూడా ఊరికొచ్చి పలకరించలేదంటే ఎంత అన్యాయం ఇది. అంటే ఒక ఓటు మనకు ఉంది అని అంటే నేను ఒక మనిషి కింద లెక్క ఈ దేశంలో. మరి ఇంతమంది ఓట్లు ఉన్నారు, ఇంతమంది ఎలక్షన్ బాయ్కాట్ చేసినా కూడా ఎలక్షన్ కమిషన్ వచ్చి చూడలేదంటే మరి ఎర్రవల్లి వాళ్ళు మనుషులు కాదా అని నేను అడుగుతా ఉన్నా. మన ఓట్లు ఓట్లు కావా అని నేను అడుగుతా ఉన్నా. మరి ఈ ప్రజాస్వామ్యంలో ఓటుకు విలువ లేదంటే ఇక దేనికి విలువ ఉంది అని నేను అడుగుతా ఉన్నా. మరి ఈ విషయం మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటా. నేను ఈ విషయం ఇక్కడితో వదిలిపెట్టను. Election commission, state election commission officer రాలేదంటేనే అది చాలా అన్యాయం. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వరకు కూడా ఈ విషయం తీసుకుపోవాలి. ఎందుకంటే మీరు ఏమన్నారమ్మా, ధర్నా చేసిరా, ఎవరైనా డిస్టర్బ్ చేసిరా, ఎవరి ఇంటి మీద కన్నా పోయినరా, ఏం చేయాలి, మీ హక్కుగా మేము ఓటేయమని చెప్పన్నారు. ఇంతకన్నా అందంగా నిరసన ఎట్లా చెప్తారో ఈ ప్రజాస్వామ్యంలో నిజంగా పాలకులు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అది చేయలేదు, అది మొదట అవమానం. రెండవది, మీరు ఇరవై ఏడు రోజుల నుంచి ఇక్కడ ధర్నా చేస్తున్నా కనీసం ఏ నాయకులు, అది ఏ ప్రతిపక్షం అన్నా కావచ్చు, ఎవరన్నా కావచ్చు, వచ్చి చూడకపోవడం ఇంకా అన్యాయం. నేను ఇదే వేదిక నుండి, ఎర్రవల్లి వేదిక నుండి కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇప్పుడు చిన్న జిల్లాలోనే నాగర్ కర్నూలు కలెక్టర్ గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు తక్షణం ఇక్కడికి రాండి, వచ్చి ఇక్కడ మీరు చూడండి, ఈ ప్రజల ఆకాంక్ష ఏందో చూడండి, దీనివల్ల జరుగుతున్నటువంటి నష్టాన్ని గమనించండి అని చెప్పి వారిని డిమాండ్ చేస్తా ఉన్నా. కలెక్టర్ గారి ఒకటి రెండు రోజులలో రాకపోతే ఖచ్చితంగా మీరు అందరు అన్నట్టు ఈ ఇష్యూని పెద్ద చేద్దాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి గారినైనా ముఖ్యమంత్రి గారినైనా అవసరమైతే నిలదీద్దాం, కలుద్దాం, మాట్లాడదాం, ఒప్పిద్దాం. ఒప్పించి తప్పకుండా ఈ ట్యాంక్ యొక్క కెపాసిటీని తగ్గిద్దామని చెప్పి.
నేను మాట్లాడుతాను. ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాట పేరుతోని అన్ని జిల్లాలు తిరుగుతున్నాం. ఎర్రవల్లి గ్రామం అంటే నేను కొద్దిసేపు ఆలోచించిన, మరి ఇక్కడ రైతులు భూములు ఇవ్వమంటున్నారట, వేరే అన్ని చోట్ల వేలాది మంది రైతులు భూములు ఇచ్చింది కదా, మరి ఇది న్యాయమైందేనా కాదా అని ఒకటికి పదిసార్లు ఆలోచించిన. ఎందుకంటే మనం ఆడవాళ్ళ మీద మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడతాం. ఇక్కడ మాట్లాడే మాట ఇక్కడితో ఆగదు, అందరికీ మొత్తం తెలంగాణ అంతా వింటూ ఉంటారు ప్రజలు. కాబట్టి ఆలోచించిన, ఎంత ఆలోచించినా, ఎంతమంది ఇంజనీర్లతో మాట్లాడినా, ఎంతమంది అధికారులతో మాట్లాడినా ఎర్రవల్లి వాళ్ళు చేస్తున్నది న్యాయ పోరాటం, న్యాయమైన కోరిక, దీనికి మనం మద్దతు ఇవ్వాల్సిందే అని చెప్పింది కాబట్టి నేను ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ప్రాజెక్టు కట్టాలి, డిండి కట్టద్దని నేను అంటలేను, డిండి కట్టేది కట్టాలి, కానీ అనవసరం ముప్పు అవసరం లేదు. అనవసరంగా మునిగిపోతున్నటువంటి ఎర్రవల్లి గ్రామాన్ని రక్షించాల్సిందే. దానికి మీ చెల్లెగా, మీ సోదరిగా నా వంతు సహకారం అందిస్తాను. ఇక్కడ ఒక్కరితోనే కాదు, ఇక ముందు మీరు చేసే ఏ ఉద్యమంలో అయినా కూడా నేను భాగస్వామిని అవుతానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి సదానందం అన్న కావచ్చు, మిగతా ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది మిత్రులు కావచ్చు, అందరం కూడా తెలంగాణ కోసం పిడికిలెత్తి కొట్లాడిన వాళ్ళమే, అందరం కూడా ప్రత్యేక రాష్ట్రం రావాలని కోరుకున్న వాళ్ళమే, ప్రత్యేక రాష్ట్రంలో మన బతుకులు బాగుంటాయని ఆలోచన చేసిన వాళ్ళమే. దానికోసమే పోరాటం చేద్దాం. మనం బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మనతో పాటు అందరు బాగుండాలనే ఆలోచనతోనే ముందడుగేద్దాం. ప్రత్యేకించి ఎర్రవల్లి గ్రామస్తులకు, తండావాసులకు మీ చెల్లెగా నేను మాట ఇస్తా ఉన్నా, ఈ డిండి ప్రాజెక్టులో మాత్రం మన ఊరు మునగకుండా చూసుకోవడానికి నా శాయశక్తులా నేను ప్రయత్నం చేస్తాను. ఇంత మంచి ఐక్యత చూపిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు, మరొకసారి నాలో ఉద్యమ ఆకాంక్షను రేకెత్తించినందుకు ఎర్రవల్లి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. జై ఎర్రవల్లి, జై ఎర్రవల్లి, జై తెలంగాణ. ఎత్తిపోతల పథకం ఏదైతే తలపెట్టారో ఆ డిండి ఎత్తిపోతల పథకంలో ప్రత్యేకించి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలో మరి ఎర్రవల్లి అనేటటువంటి గ్రామం, ఎర్రవల్లి మునిగిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. అంత భూమిని ముంచినా సరే ఆ పక్కనే ఉన్నటువంటి గోకారం చెరువులో ఆల్రెడీ సాగైతున్నటువంటి ఆయకట్టు కంటే కేవలం ఒక రెండు వేల ఎకరాలకు మాత్రమే అదనంగా ఆయకట్టు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అదే ఆయకట్టును ఉన్నటువంటి గోకారం చెరువును పటిష్టం చేసుకోవడం ద్వారా, మంచిగా చేసుకోవడం ద్వారా ఆయకట్టును సాధించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క ఆప్షన్ ని మరి ఏ ఒక్క ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా పట్టించుకోకుండా మరి రెండు గ్రామాలు మునిగిపోతుంటే చోద్యం చూస్తూ ఊరుకున్నారు. ఎట్టి పరిస్థితులలో మరి మా గ్రామాన్ని ఇచ్చేదే లేదని ఎర్రవల్లి తండా వాళ్ళు, ఎర్రవల్లి గ్రామస్తులు మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలను కూడా బహిష్కరించినారు. అయినా కూడా దారుణం ఏంటంటే ఏ ప్రభుత్వం స్పందించలేదు, ఏ నాయకుడు స్పందించలేదు. తెలంగాణ జాగృతి ఎర్రవల్లి గ్రామం పక్షాన్ని నిలబడుతుంది, ఎర్రవల్లి తండా పక్షాన్ని నిలబడుతుంది. డిండిలో చేపట్టినటువంటి ప్రాజెక్ట్ ఆయకట్టు తగ్గకుండా చేసేటటువంటి ఆల్టర్నేట్ ప్రపోజల్ తో మేము ప్రభుత్వాన్ని అప్రోచ్ అవుతాం. ప్రభుత్వం సింపథెటిక్ గా ఆలోచించాలి, ప్రజల పక్షాన ఆలోచించాలి, ఎర్రవల్లి గ్రామాన్ని, ఎర్రవల్లి తండాను రక్షించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.